Hi friends, welcome back to Ojasvicreations. Tailoring course class 73లో ఈరోజు మనం సర్క్యులర్ ప్లాజో స్టిచ్ చేసుకోవడానికి ఏ ఏ మెజర్మెంట్స్ తీసుకోవాలి, ఆ మెజర్మెంట్స్ని యూస్ చేసుకుని ఏ విధంగా క్యాలిక్యులేషన్ చేసుకోవాలి, డయాగ్రామ్ని ఏ విధంగా డ్రా చేసుకోవాలి అండ్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. Circular plazo drafting and measurements. Required fabric 2.5 meters. మనం ఈ సర్క్యులర్ ప్లాజోని స్టిచ్ చేసుకోవడానికి 2.5 మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ మనం మెజర్మెంట్స్ అనేది నోట్ చేసుకోవాలి. Measurements: pant total length 38 inches, waist round 32 inches, hip round 36 inches. మనం ఒక ప్లాజోని స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే ఈ 3 మెజర్మెంట్స్ అనేది మనం నోట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను నా మెజర్మెంట్స్ బట్టి లెంత్, వేస్ట్ రౌండ్, హిప్ రౌండ్ని మెజర్ చేసుకుని నోట్ చేసుకున్నాను. మీరు మీ మెజర్మెంట్స్ బట్టి మీ వేస్ట్ రౌండ్ ఎంత ఉందో మెజర్ చేసుకుని ఇక్కడ నోట్ చేసుకోండి. మీ హిప్ రౌండ్ ఎంత ఉందో మెజర్ చేసుకుని ఇక్కడ నోట్ చేసుకోండి. మిగిలిన ప్రాసెస్ అంతా సేమ్ అందరికీ ఒకే విధంగా ఉంటుంది. ఓన్లీ మెజర్మెంట్స్లోనే డిఫరెన్స్ అనేది ఉంటుంది. సో మీరు మీ మెజర్మెంట్స్ బట్టి ఇక్కడ నోట్ చేసుకొని క్యాలిక్యులేషన్ చేసుకుని దాన్ని బట్టి డ్రాఫ్టింగ్ అనేది డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ బెల్ట్ లెంత్. ఇక్కడ బెల్ట్ లెంత్ మనం 1.5 ఇంచెస్ పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం క్యాలిక్యులేషన్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. Calculation: length equal to pant total length minus belt length plus 1 inch margin. ఇక్కడ మన ప్యాంట్ టోటల్ లెంత్ ఎంత పెట్టుకుంటున్నాం మనం? 38 ఇంచెస్ కదా. 38 inches minus belt length 1.5 inches. 38 minus 1.5 inches చేసుకుంటే 36.5 ఇంచెస్ వస్తుంది. ప్లస్ దానికి 1 ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ మార్జిన్ ఎందుకు తీసుకోవాలి అంటే పైన మనం బెల్ట్ని ప్యాంట్ని కలిపి జాయింట్ చేస్తాం, అక్కడ మార్జిన్ ఉండాలి కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్. కిందన ప్యాంట్కి డబల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటాం, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకుని 1 ఇంచ్ మార్జిన్ అనేది యాడ్ చేసుకోవాలి. అంటే ఇక్కడ 36.5 ఇంచ్కి 1 ఇంచ్ కలిపితే 37.5 ఇంచ్ లెంత్ అనేది మనం పెట్టుకోవాలి. Next waist round formula is మన హిప్ రౌండ్ ఎంత ఉంటుందో దానికి 4 ఇంచెస్ లూజింగ్ కోసం యాడ్ చేసుకొని దాన్ని డివైడెడ్ బై 4 చేసుకోవాలి. ఇక్కడ డివైడెడ్ బై 4 ఎందుకు చేసుకోవాలి అంటే మనం ఫ్యాబ్రిక్ని 4 ఫోల్డ్ చేసుకుంటున్నాం కాబట్టి డివైడెడ్ బై 4 చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ మన హిప్ రౌండ్ ఎంత ఉంది? 36 ఇంచెస్. దానికి 4 ఇంచెస్ యాడ్ చేసుకుంటే 40 ఇంచెస్ వస్తుంది. దాన్ని డివైడెడ్ బై 4 చేసుకుంటే 10 ఇంచెస్ వచ్చింది. అంటే మనం ఇక్కడ వేస్ట్ రౌండ్ కోసం 10 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి.
Next formula to calculate crotch length. మనం క్రాచ్ లెంత్ని మార్క్ చేసుకోవడానికి ఫార్ములా is మన హిప్ రౌండ్ ఎంత ఉంటుందో డివైడెడ్ బై 4 చేసుకుని ప్లస్ దానికి 4 ఇంచెస్ లూజింగ్ కోసం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ hip round 36 inches divided by 4 చేసుకుంటే 9 ఇంచెస్ వచ్చింది. దానికి 4 ఇంచెస్ లూజింగ్ కోసం యాడ్ చేసుకుంటే 13 ఇంచెస్ వస్తుంది. ఇక్కడ మనం క్రాచ్ లెంత్ కోసం 13 ఇంచెస్ దగ్గర మార్క్ చేయాలి. కానీ మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏమిటంటే, మనం క్రాచ్ లెంత్ని మార్క్ చేసుకునేటప్పుడు పైన మనం బెల్ట్ కోసం కూడా యాడ్ చేసుకుంటున్నాం కదా 1.5 ఇంచ్. ఆ 1.5 ఇంచ్ని మైనస్ చేసుకుని ఇక్కడ క్రాచ్ లెంత్ని మార్క్ చేసుకోవాలి. అంటే ఇక్కడ మన క్రాచ్ లెంత్ ఎంత వచ్చింది, 13 ఇంచెస్ కదా. దానిలో నుంచి పైన మనం బెల్ట్ ఎంత పెట్టుకుంటున్నాం, 1.5 ఇంచెస్. అంటే 13 నుంచి 1.5 ఇంచెస్ తీసేస్తే 11.5 ఇంచెస్ వస్తుంది. అంటే ఇక్కడ మనం క్రాచ్ లెంత్ని మార్క్ చేసుకునేటప్పుడు డైరెక్ట్గా 13 ఇంచెస్ దగ్గర మార్క్ చేయకూడదు, 11.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. Next crotch curve. ఇక్కడ మనం క్రాచ్ కర్వ్ కోసం మార్క్ చేసుకునేటప్పుడు స్మాల్ సైజ్ని స్టిచ్ చేసుకునేటప్పుడు 2 ఇంచెస్ పెట్టుకుంటాం. మీడియం సైజ్ని స్టిచ్ చేసుకునేటప్పుడు 2.5 ఇంచెస్ పెడతాం. ఎక్సెల్ సైజ్ అయితే 3 ఇంచెస్ పెట్టుకుంటాం. డబల్ ఎక్సెల్ సైజ్ అయితే 3.5 ఇంచెస్ పెట్టుకుంటాం. త్రిబుల్ ఎక్సెల్ సైజ్ అయితే క్రాచ్ కర్వ్ అనేది మనం 4 ఇంచెస్ పెట్టుకుంటాం. ఈ విధంగా మీరు మీ సైజ్ బట్టి క్రాచ్ కర్వ్ని పెట్టుకోవాలి. Next belt calculation. మనం బెల్ట్ లెంత్ ఎంత పెట్టుకుంటున్నామో దాన్ని ఇంటూ 2 చేసుకుని ఆ వచ్చిన దానికి 1 ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ బెల్ట్ లెంత్ నేను 1.5 ఇంచ్ పెట్టుకుంటున్నాను. దాన్ని ఇంటూ 2 చేసుకుంటే 3 ఇంచెస్ వచ్చింది. దానికి 1 ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుంటే 4 ఇంచెస్ వస్తుంది. అంటే ఇక్కడ మనం బెల్ట్ లెంత్ అనేది 4 ఇంచెస్ తీసుకోవాలి. Next belt width. ఇక్కడ మనం బెల్ట్ విత్ అనేది ఎంత తీసుకోవాలి అంటే, మనం ఒక్కసారి ప్యాంటుని కట్ చేసుకున్న తరువాత ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండింటినీ కలిపి జాయింట్ చేసుకుంటాం. జాయింట్ చేసుకున్న తరువాత అప్పుడు మనం ఆ ప్యాంటు యొక్క వేస్ట్ రౌండ్ చుట్టూ టేపుని పెట్టుకొని ఎంత వాల్యూ వచ్చిందో ఒకసారి చూసుకోవాలి. సేమ్ అంతే వాల్యూని బెల్ట్ యొక్క విత్ కూడా తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా తీసుకోవటం వలన మనకి ప్యాంటు యొక్క విత్, బెల్ట్ యొక్క విత్ రెండు ఈక్వల్గా వస్తాయి. Next elastic width. మనం ఇక్కడ ఎలాస్టిక్ వేసుకుని స్టిచ్ చేసుకుంటున్నాం కాబట్టి మనం ఎలాస్టిక్ అనేది ఎంత పెట్టుకోవాలి అంటే వేస్ట్ రౌండ్ ఎంత ఉంటుందో దానిలోంచి 2 ఇంచెస్ రెడ్యూస్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నా వేస్ట్ రౌండ్ 32 ఇంచెస్, అందులోంచి 2 ఇంచెస్ రెడ్యూస్ చేసుకుంటే 30 ఇంచెస్ వచ్చింది. అంటే ఇక్కడ నేను ఎలాస్టిక్ విత్ అనేది 30 ఇంచెస్ తీసుకోవాలి. ఈ విధంగా మనం సర్క్యులర్ ప్లాజో స్టిచ్ చేసుకోవటం కోసం మనకి ఏ మెజర్మెంట్స్ కావాలో మెజర్ చేసుకుని నోట్ చేసుకుని దాన్ని యూస్ చేసుకుని లెంత్ ఎంత పెట్టుకోవాలి, క్రాచ్ లెంత్ ఎంత పెట్టుకోవాలి, క్రాచ్ కర్వ్ అనేది ఎంత పెట్టుకోవాలి అనేది క్యాలిక్యులేట్ చేసుకుని అప్పుడు మనం డయాగ్రామ్ అనేది డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు మనం డయాగ్రామ్ని ఏ విధంగా డ్రా చేసుకోవాలో చూద్దాం. Circular plazo drafting, fold the fabric diagonally. మనం ఈ సర్క్యులర్ ప్లాజోని స్టిచ్ చేసుకోవాలి అనుకునేటప్పుడు ఫ్యాబ్రిక్ని డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. మనం తీసుకున్న 2.5 మీటర్ ఫ్యాబ్రిక్ని డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. మనం ఫ్యాబ్రిక్ అనేది డయాగ్నల్గా ఏ విధంగా ఫోల్డ్ చేయాలి అనేది ఇప్పుడు మనం కటింగ్ చేసుకుంటాం కదా, అప్పుడు చూపిస్తాను. మనం ఫ్యాబ్రిక్ని డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది. మీరు డయాగ్రామ్ డ్రా చేసుకునేటప్పుడు ఈ విధంగా స్కేల్ని పెట్టుకొని ఇక్కడ నుంచి ఒక లైన్, ఇక్కడ నుంచి ఒక లైన్, ఈ విధంగా డయాగ్నల్గా డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తరువాత ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్లో మనం వేస్ట్ రౌండ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం వేస్ట్ రౌండ్ ఎంత వచ్చింది క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకి 10 ఇంచెస్ వచ్చింది. సో మనం ఇక్కడ 10 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. కానీ ఇక్కడ నేను మీకు 12 ఇంచెస్ అని రాశాను, అది ఎందుకు అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. మనం ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్లో 10 ఇంచెస్ అనేది ఇక్కడ ఎక్కడ వచ్చిందో చూసుకోవాలన్నమాట. టేప్ని, మన టేప్ ఉందా, టేప్ని ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని మనకి 10 ఇంచెస్ అనేది ఎక్కడ వచ్చిందో చూసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి ఇక్కడికి 10 ఇంచెస్ వచ్చింది అనుకోండి, అంటే మనం ఇక్కడ ఒక డాట్, ఇక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటాం యాక్చువల్గా అయితే. కానీ మనం అలా ఒక లైన్ని డ్రా చేసుకోకూడదు. ఇక్కడ ఒక డాట్, ఇక్కడ ఒక డాట్ పెట్టుకుని ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేయకూడదు. 10 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో ఇక్కడ 2 డాట్స్ పెట్టుకుంటాం. పెట్టుకున్న తరువాత మన ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ నుంచి ఇక్కడ మనం 10 ఇంచెస్ మార్క్ చేసుకునే డాట్ ఉంది కదా, ఇక్కడికి ఒకసారి వాల్యూ ఎంత వచ్చిందో మెజర్ చేసుకోవాలి. టేప్ని ఇక్కడ ఈ కార్నర్లో పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి వాల్యూ ఎంత వచ్చిందో చూసుకుంటాం అనమాట. చూసుకుంటే అప్పుడు నాకు 12 ఇంచెస్ వచ్చింది. సో మనం ఈ కార్నర్లో టేప్ని పెట్టుకొని ఇక్కడ నుంచి ఈ పాయింట్కి ఎంత వచ్చింది, నాకు 12 ఇంచెస్ వచ్చింది కదా. సో 12 ఇంచెస్ అనమాట. అంటే టేప్ని ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టుకొని 12 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, మనం టేప్ని ఈ విధంగా కొంచెం కొంచెం మూవ్ చేసుకోవాలి. ఈ కార్నర్ నుంచి ఇక్కడికి 12 ఇంచెస్, మళ్ళీ ఈ కార్నర్ నుంచి ఇక్కడికి 12 ఇంచెస్, మళ్ళీ ఈ కార్నర్ నుంచి ఇక్కడికి 12 ఇంచెస్, మళ్ళీ ఈ కార్నర్ నుంచి ఇక్కడికి 12 ఇంచెస్. సో టేప్ని ఇలా కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకుని మనం అప్పుడు ఈ విధంగా కర్వ్ షేప్ వస్తుంది మనకి. ఇక్కడ స్ట్రైట్గా లైన్ అనేది రాదు, చిన్న కర్వ్ షేప్ వస్తుంది. ఈ కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం ఈ కార్నర్లో వేస్ట్ రౌండ్ అనేది మార్క్ చేసుకోవాలి. మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే వేస్ట్ రౌండ్ 10 ఇంచెస్ వచ్చింది. ఆ 10 ఇంచెస్ అనేది మనం ఈ కార్నర్లో పెట్టుకొని మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వాల్యూ వచ్చిందో చూసుకుని అప్పుడు టేప్ని కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ ఈ విధంగా కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ స్ట్రైట్గా లైన్ని డ్రా చేయకూడదు, చిన్న కర్వ్ షేప్ వస్తుంది. ఈ విధంగా మనం ఈ కార్నర్లో వేస్ట్ రౌండ్ అనేది మార్క్ చేసుకోవాలి.
ఈ విధంగా వేస్ట్ రౌండ్ని మార్క్ చేసుకున్న తరువాత దాని కింద నుంచి మన ప్లాజో యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లెంత్ ఎంత వచ్చింది మనకి, మనం బెల్ట్ని కూడా మైనస్ చేసుకున్నాం కదా, మన టోటల్ లెంత్లో నుంచి బెల్ట్ని మైనస్ చేయగా మనకి ఎంత వచ్చింది, 37.5 ఇంచ్. సో మనం టేప్ని ఈ వేస్ట్ రౌండ్ని మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి మీకు 37.5 ఇంచ్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ టేప్ని కొంచెం ఇక్కడికి మూవ్ చేసుకోవాలి. చేసుకుని ఇక్కడ నుంచి 37.5 ఇంచ్ ఎక్కడ వచ్చిందో అక్కడ మార్క్ చేసుకోవాలి. మళ్ళీ టేప్ని ఇంకొంచెం పక్కకు మూవ్ చేసుకొని ఇక్కడ నుంచి 37.5 ఇంచ్ ఎక్కడ వచ్చిందో అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా టేప్ని కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ 37.5 ఇంచ్ ఎక్కడ వచ్చిందో అక్కడ మార్కింగ్ చేసుకుంటూ ఇలా మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది మన లెంత్ అన్నమాట. లెంత్ కోసం ఈ విధంగా వేస్ట్ రౌండ్ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ టేప్ని పెట్టుకొని ఇక్కడ నుంచి కిందకి మన లెంత్ ఎంత ఉంటే అంత మార్క్ చేసుకుని ఈ విధంగా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం క్రాచ్ లెంత్, క్రాచ్ కర్వ్ని మార్క్ చేసుకోవాలి ఈ కార్నర్లో. ఇక్కడ మన క్రాచ్ లెంత్ ఎంత వచ్చింది మనం ఇప్పుడు క్యాలిక్యులేట్ చేసుకుంటే 11.5 ఇంచెస్ వచ్చింది. అంటే ఇక్కడ ఈ వేస్ట్ రౌండ్ ఉంది కదా, ఈ వేస్ట్ రౌండ్ మార్క్ చేసుకున్నాం, దాని కింద నుంచి టేప్ని పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి పెట్టుకుని 11.5 ఇంచ్ ఎక్కడ వచ్చిందో అక్కడికి ముందు ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడికి వచ్చింది నాకు 11.5 ఇంచెస్. సో నేను ఇక్కడ ఒక పాయింట్ అనేది పెట్టుకున్నాను. పెట్టుకుని ఆ తర్వాత ఇక్కడ క్రాచ్ కర్వ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను క్రాచ్ కర్వ్ కోసం ఇక్కడ నుంచి లోపలికి 2.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ 2.5 ఇంచెస్ ఎందుకు తీసుకున్నాను అంటే ఇక్కడ చూసారు కదా, మనం క్రాచ్ కర్వ్ అనేది ఇక్కడ నేను మీడియం సైజ్ని స్టిచ్ చేస్తున్నాను. సో అందుకోసం నేను 2.5 ఇంచెస్ పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టుకొని లోపలికి 2.5 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడికి మనం ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా క్రాస్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం లైన్ని డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు మనం కర్వ్ స్కేల్ని యూస్ చేసి కర్వ్ షేప్ని డ్రా చేసుకుంటాం. ఈ విధంగా క్రాచ్ కర్వ్ని మనం డ్రా చేసుకోవాలి. ఇది మనకి వేస్ట్ రౌండ్. ఇక్కడ నుంచి ఇక్కడికి మన ప్లాజో యొక్క లెంత్, ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాచ్ లెంత్, ఇది మనకి క్రాచ్ కర్వ్. ఈ విధంగా మనం డయాగ్రామ్ని డ్రా చేసుకోవాలి. Next belt drafting.
మనం బెల్ట్ కోసం ఒక స్మాల్ పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. దాని యొక్క లెంత్, బెల్ట్ యొక్క లెంత్ అనేది మనం 4 ఇంచెస్ తీసుకోవాలి. మనం క్యాలిక్యులేట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు లెంత్ అనేది 4 ఇంచెస్ తీసుకోవాలి. అదేవిధంగా విడ్త్ అనేది మనం ఒక్కసారి ప్లాజోని కట్ చేసుకుంటాం కదా, కట్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు జాయిన్ చేసుకున్న తరువాత దాని వేస్ట్ రౌండ్ చుట్టూ ఒకసారి మెజర్ చేసుకుంటే ఎంతో వాల్యూ వస్తుంది. సేమ్ అంత వాల్యూ ఉన్న ఫ్యాబ్రిక్ని మనం తీసుకోవాలి విడ్త్ కోసం. ఈ విధంగా మనం బెల్ట్ కోసం లెంత్ అనేది 4 ఇంచెస్, విడ్త్ అనేది మనం క్యాలిక్యులేట్ చేసుకుని తీసుకోవాలి. ఈ విధంగా మనం బెల్ట్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. మనం ఈ సర్క్యులర్ ప్లాజో కోసం 2.5 మీటర్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా ఫ్యాబ్రిక్ని తీసుకున్న తర్వాత ఇది మన ఫ్యాబ్రిక్ యొక్క లెంత్, ఇది మన ఫ్యాబ్రిక్ యొక్క విడ్త్. ఇప్పుడు మనం ఈ ఫ్యాబ్రిక్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఈ కార్నర్లో ఏదో ఒక కార్నర్లో పట్టుకొని డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇది మనకి ఫోల్డెడ్ సైడ్. ఈ ఫోల్డెడ్ సైడ్ ఎప్పుడు మన వైపు ఉండే విధంగా పెట్టుకోవాలి. పెట్టుకుని దాని మీద మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది మనకి ఓపెన్ సైడ్. ఇప్పుడు మనం యాజ్ టీజ్గా ఇక్కడ డయాగ్రామ్ ఏ విధంగా డ్రా చేసుకున్నామో సేమ్ అదే విధంగా క్లాత్ మీద కూడా డ్రా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్లో వేస్ట్ రౌండ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మన వేస్ట్ రౌండ్ 10 ఇంచెస్ వచ్చింది కదా, మనం కార్నర్లో టేప్ని ఈ విధంగా పెట్టుకుంటాం. పెట్టుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి 10 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుంటాం. చూడండి, ఇగో ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్కి నాకు 10 ఇంచెస్ వచ్చింది. అంటే నేను ఈ కార్నర్లో ఒక మార్కింగ్, ఈ కార్నర్లో ఒక మార్కింగ్ చేసుకుంటాను. అంతేగాని ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేయకూడదు అనమాట. ఈ విధంగా కార్నర్స్లో మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం 10 ఇంచెస్ దగ్గర 2 కార్నర్స్లో మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మన ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్లో టేప్ని పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా వాల్యూ ఎంత వచ్చిందో ఒకసారి మెజర్ చేసుకోవాలి. చూసారా, టేప్ని మనం ఈ విధంగా పెట్టుకుంటే ఇక్కడ నుంచి ఇక్కడికి నాకు 12 ఇంచెస్ వచ్చింది. అందుకే నేను ఇక్కడ వేస్ట్ రౌండ్ అనేది 12 ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. సో ఇక్కడ నుంచి ఇక్కడ టేప్ని పెట్టుకుంటే 12 ఇంచెస్ వచ్చింది కదా. సో మనం ఇప్పుడు టేప్ని ఈ విధంగా కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ ఈ కార్నర్ నుంచి 12 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో మనం అక్కడ మార్కింగ్ చేసుకోవాలి ఈ విధంగా.
ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు ఈ పాయింట్స్ అన్నిటినీ కలిపితే మనకి ఇక్కడ కర్వ్ షేప్లా వస్తుందన్నమాట. చూసారా, ఈ విధంగా కర్వ్ షేప్ రావాలి మనకి. ఈ విధంగా మనం స్ట్రైట్గా లైన్ని ఇక్కడ డ్రా చేయకూడదు, ఈ విధంగా కర్వ్ షేప్ రావాలి. అందుకోసమే మనం మనకు వచ్చిన వేస్ట్ రౌండ్ 10 ఇంచెస్ ఈ కార్నర్స్లో మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వాల్యూ వచ్చిందో మెజర్ చేసుకుని అప్పుడు మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇది మనకి వేస్ట్ రౌండ్. ఈ విధంగా వేస్ట్ రౌండ్ని మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఇక్కడ నుంచి కిందకి మన ప్లాజో యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి లెంత్ ఎంత వచ్చింది, 37.5 ఇంచెస్ వచ్చింది. అంటే మనం టేప్ని ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి 37.5 ఇంచ్ ఎక్కడికి వచ్చిందో చూసుకొని అక్కడికి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మనం ఈ కార్నర్లో వేస్ట్ రౌండ్ దగ్గర టేప్ని పెట్టుకోవాలి. పెట్టుకుని ఇక్కడ నుంచి మనకి 37.5 ఇంచ్ ఎక్కడ వచ్చిందో చూసుకుంటాం. చూసుకొని అక్కడికి ఒక మార్కింగ్ చేసుకుంటాం. ఇక్కడ నుంచి టేప్ని కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ ఈ విధంగా మనం 37.5 ఇంచ్ ఎక్కడ వచ్చిందో అక్కడికి మార్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాయింట్స్ అన్నిటినీ కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కార్నర్లో క్రాచ్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ క్రాచ్ యొక్క లెంత్ ఎంత మనకి 11.5 ఇంచెస్. టేప్ని మనం ఇక్కడ పెట్టుకొని ఈ వేస్ట్ రౌండ్ని మార్క్ చేసుకున్నాం కదా, దాని కింద నుంచి 11.5 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకోవాలి. అక్కడికి ముందు ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి లోపలికి 2.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా టేప్ని పెట్టుకొని 2.5 ఇంచ్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఈ విధంగా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా ఈ విధంగా డ్రా చేసుకున్న తరువాత మనం ఇప్పుడు క్రాచ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం సేమ్ డయాగ్రామ్ ఏ విధంగా ఉందో అదే విధంగా క్లాత్ మీద కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ మార్క్ చేసుకున్న ఈ లైన్స్ మీద కట్ చేసుకోవాలి. మనకి కట్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని ఓపెన్ చేసుకోవాలి.
ఓపెన్ చేసుకుంటే మనకి ఈ విధంగా 2 పీసెస్ వస్తాయి 2 లెగ్స్ కోసం. కిందన గేర్ అనేది కూడా మనకి ఈ విధంగా ఎక్కువగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం బెల్ట్ కోసం ఒక పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. దానికోసం ఏం చేయాలి అంటే మనం ఇక్కడ మనకి ఇక్కడ 2 పీసెస్ వచ్చాయి కదా, ఈ 2 పీసెస్ని ఒకదాని మీద ఒకటి పెట్టుకొని వన్ సైడు ఈ క్రాచ్ కర్వ్ అనేది మనం స్టిచ్ చేసుకుంటాం. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తరువాత మనకు ఓపెన్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనం ఈ వేస్ట్ రౌండ్ వచ్చింది చూసారా, దీని చుట్టూ టేప్ని పెట్టుకొని ఎంత వాల్యూ వచ్చిందో మనం మెజర్ చేసుకోవాలి. సేమ్ అంతే విత్ అనేది మనం బెల్ట్ కోసం తీసుకోవాలి. బెల్ట్ కోసం మనం ఈ విధంగా ఒక స్మాల్ పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. ఇది మనకి బెల్ట్ యొక్క లెంత్, ఇది మనకి బెల్ట్ యొక్క విత్. ఈ లెంత్ అనేది మనం 4 ఇంచెస్ పెట్టుకోవాలి. విత్ అనేది ఇప్పుడు మనం మెజర్ చేసుకున్నాం కదా, అది ఎంత వచ్చిందో వాల్యూ సేమ్ అంతే విత్ అనేది మనం తీసుకోవాలి. ఈ విధంగా మనం సర్క్యులర్ ప్లాజో యొక్క కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మనం సర్క్యులర్ ప్లాజోని స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే ఏ మెజర్మెంట్స్ తీసుకోవాలి, క్యాలిక్యులేషన్ అనేది ఏ విధంగా చేసుకోవాలి, డయాగ్రామ్ అనేది ఏ విధంగా డ్రా చేసుకోవాలి అండ్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూసారు కదా ఫ్రెండ్స్. మీరు మీ మెజర్మెంట్స్లో ఇక్కడ వాల్యూస్ ఎంత వస్తే అక్కడ అంత వాల్యూస్ని అప్లై చేసుకుని క్యాలిక్యులేషన్ అనేది చేసుకుని డయాగ్రామ్ అనేది డ్రా చేసుకుని కటింగ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.